హాయ్ అండి, ఈరోజు మనం భద్రాచలం అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొలువై ఉన్న స్వామివారు శ్రీ సీతారామచంద్రస్వామి అయిన భద్రాద్రి రాముని దర్శనానికి అయితే ఈరోజు మనం వచ్చామండి. ఇక్కడ చాలా విశేషాలు అయితే ఉన్నాయి ఈ గుడిలోని. సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారు సీతాదేవి ఇక్కడ నివసించారు, అరణ్యవాసంలో ఇక్కడ ఉన్నారు అనడానికి అనేక ఆధారాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే ఈ జీయర్ స్వామి మఠం దగ్గరికి అయితే మనం వచ్చాము. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే నది అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ నది దగ్గర దీపారాధనలు చేసుకున్న ఒత్తులు అవి కూడా ఉంటాయి. అలాగే కేశకర్ణశాల కూడా ఇక్కడే ఉంటుంది. స్నానాలు అవి చేసి మనం టెంపుల్కి వెళ్ళే దారిలో అయితే ఇక్కడికి మనం టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు అవి కూడా అమ్ముతారు. మనకు కావాలంటే ఇక్కడే తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనకి లోపలికి వెళ్ళడానికి కూడా దారి ఉంటుంది. చూసారు కదా, మేమైతే ఫ్యామిలీతో వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి పన్నెండు అయిపోయింది. దర్శనం ఒంటి గంట కల్లా క్లోజ్ అయిపోతుంది అని చెప్పారు. కాబట్టి మేము తొందర తొందరగా అయితే దర్శనానికి వెళ్ళిపోయాము. ఇక్కడైతే మనకి గోమాత గోశాలలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి వెళ్ళే దారిలో. ఈ పక్కనే మనకి మెట్ల మార్గం ఉంది. మెట్ల ద్వార్గం మార్గం ద్వారా మనం అయితే లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ చూసారా, భక్త రామదాస్ గారు అలాగే ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. ఇప్పుడైతే మనం దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వెళ్తున్నాము. చూసారు కదా, ఆ శ్రీరామచంద్రుని యొక్క నామాలతో నిండిన మెట్లు అయితే మనకు కనిపించాయి. లోపలికి వెళ్ళగానే ఇక్కడ కౌంటర్ ఉంటుంది. ఎవరైనా విశేష పూజలు చేయించుకోవాలి లేదా ప్రత్యేక దర్శనం కోసం వెళ్ళాలి అని అనుకుంటే ఈ కౌంటర్లో టికెట్ తీసుకుని అయితే వెళ్ళాలి. మనకి ఇక్కడ నుంచి టెంపుల్ కూడా బాగా కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కూడా మనకి కనిపిస్తారు. ఈవిడైతే మనకి పోకల దమ్మక్క అని శ్రీరామచంద్రుల వారికి బాగా భక్తురాలట. ఈవిడ విగ్రహం కూడా ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే లోపలికి ఫోన్లు అయితే అలవ్ లేవండి. కాబట్టి స్వాముల వారిని అయితే మనం దర్శనం చేసుకుందాము. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా సీతారామచంద్రుల వారికి పక్క పక్కనే ఉంటారు. కానీ ఈ టెంపుల్లో వచ్చేసరికి రాముల వారి ఎడమ తొడపై సీతాదేవి కూర్చుని, అలాగే లక్ష్మణ స్వామి వారు స్వామివారికి ఎడమ పక్కన ఉంటారు. ఇక్కడ విశేషం, ఎక్కడ చూసినా మనకి కుడివైపునే దర్శనమిస్తారు. కానీ ఇక్కడైతే ఎడమ వైపున దర్శనమిస్తారు. అదొక ప్రత్యేకత అండి. మనకి బయటకు రాగానే ఇక్కడైతే టెంపుల్ కనిపిస్తుంది. అలాగే మొన్న భద్రాచలంలో రాముల వారి కళ్యాణం జరిగింది కదా, ఆ ప్లేస్ అయితే ఇదే. ప్రజలందరూ కూడా ఈ కళ్యాణాన్ని వీక్షించే విధంగా ఉండాలని ఆరుబయట అయితే ఈ కళ్యాణాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనకి గోదావరి నదీ తీరం పక్కనే ఉన్న ఒక పుట్టలో అయితే స్వామివారు ప్రత్యక్షంగా దర్శనం ఇచ్చారట. ఇక్కడ స్వామివారు మనకి నాలుగు చేతులతో అయితే దర్శనమిస్తారు. ఈ స్వామివారికి ఒక ఆలయం అంటూ ఉండాలని నిర్మాణం చేయాలన్న ఉద్దేశంతో భక్త రామదాసు గారు అయితే ప్రజల యొక్క సహాయంతో ఈ గుడిని ఎంతో అద్భుతంగా నిర్మించారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి శ్రీ అన్నపూర్ణ రామలింగేశ్వర స్వామి వారి టెంపుల్ కూడా ఉంటుంది. దాని ఎదురుగానే మనకి అన్నదాన సత్రం కూడా ఉంటుందండి. ఈ రోజైతే జనం చాలా ఎక్కువగా ఉన్నారు. అందరూ కూడా ఎండలో అయితే నిలబడిపోయి ఉండిపోయాం, ఎందుకంటే అంత ఖాళీ లేకుండా జనం ఉన్నారు. కానీ భోజనాలు మాత్రం చాలా బాగా అయితే పెట్టారు. ఇక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. కాకపోతే టైమింగ్స్ అనేవి కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా అందరం అయితే భోజనాలు తృప్తిగా చేసాము. ఇక్కడ నుంచి సీతమ్మవారు నారచీర ఆరేసుకున్న ప్రదేశానికి అయితే మనం వెళ్తున్నాము. అంటే పర్ణశాలకు మనం ముందుగా వెళ్తున్నాము. సీతారాములు అరణ్యవాసం చేసిన పద్నాలుగేళ్లలో చివరి మూడు సంవత్సరాలు కూడా ఇక్కడే నివాసం ఉన్నారట. దానికి తగిన ఆధారాలు ఇక్కడ మనకి ఎన్నో కనిపిస్తాయి. ముందుగా అయితే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇది సీతారామచంద్ర వారి దేవస్థానం పర్ణశాల. అంటే వారు నిర్మించుకున్న కుటీరం అయితే ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. లోపలికి మనకి టెంపుల్లోకి అయితే ఫోన్లు ఎలవ్ లేవు. కానీ ఈ పక్కనే మనకి ఈ కుటీరాలు, ఈ పక్కన గార్డెన్స్ అవి మనకి తీసుకోవడానికి వీలుగా అయితే మనకి అవకాశం ఉంది. నేనైతే ఇక్కడ చుట్టుపక్కలన్నీ కూడా వీడియో తీశాను. మీ అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో అయితే నేను వీడియో చేశాను. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా నా కోసం అయితే ఒక లైక్ చేయండి. మీ వాళ్ళందరికీ ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మనకి ఇక్కడ నుంచి పర్ణశాల కూడా కనిపిస్తుంది. పర్ణశాలలో ముఖ్యంగా సీతారాములను అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ రామాయణంలో జరిగిన ఘట్టాలన్నీ కూడా చాలా అద్భుతంగా మనకి కళ్ళకి కట్టినట్లుగా అయితే కనిపిస్తాయి. ఆ దృశ్యాలన్నీ ఇప్పుడు మీరు చూస్తారు. చూడండి, ఇక్కడ సీతారామచంద్రుల వారు ఎంత అందంగా ఉన్నారంటే బంగారు లేడిని చూసి సీతాదేవి రాముల వారిని అడిగిన దృశ్యం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. ఈ పక్కనే లక్ష్మణ స్వామి వారు కూడా ఉన్నారు. మనకి బంగారు లేడి కూడా ఇంకో చూస్తున్నారు కదా, ఇక్కడికైతే కనిపిస్తుంది. ఈ బంగారు లేడిని తేవడానికి రాముల వారు వెళ్ళినప్పుడు లక్ష్మణ స్వామి వారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ లక్ష్మణ గీత గీసి లక్ష్మణుడు వెళ్ళడం ఇక్కడ దృశ్యం కనిపిస్తుంది. అలాగే రావణాసురుడు వచ్చినప్పుడు భిక్షాటన కోసం అమ్మవారు భిక్ష వేసినట్టు దృశ్యం, అలాగే ఇక్కడ రావణాసురుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళే దృశ్యం అన్నీ కూడా చాలా క్లియర్గా అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి మనకి సీతమ్మ వారి నారచీర ఆరేసుకున్న ప్రదేశానికి ఒక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. మనం ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇది సీతారాములు నెలలో ఐదు రోజులు ఇక్కడ ఉన్న అయితే ప్రదేశము. మిగిలిన ఇరవై ఐదు రోజులు కూడా పర్ణశాల కుటీరంలో అయితే నివసించేవారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రాముల వారి నామాలు, అలాగే రాముల వారు కూర్చున్న రాతి సింహాసనం, మనకి పాదాలు కూడా దర్శనమిస్తాయి. స్వామివారి పెద్ద పెద్ద పాదాలు చూసారా, దర్శనం చేసుకోండి. అలాగే రాముల వారు సీతాదేవి కాలక్షేపానికి ఆడుకున్న ప్రదేశం కూడా మనకు కనిపిస్తుంది. వామనగుంట అండి ఇది, దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారి కండువా ఆరేసుకున్న ప్రదేశం కూడా ఇక్కడే మనకి దర్శనమిస్తుంది. అలాగే సీతమ్మవారి నారచీర ఆరేసుకున్న ఇక్కడ చారలు ఆనవాళ్ళు కూడా ఇక్కడ మనకి కనిపిస్తాయి, చూడండి.
ఇవన్నీ చూసిన తర్వాత మనం అటు సైడ్కి అయితే వెళ్ళాలి, రాముల వారు కూర్చున్న సింహాసనం దగ్గరికి. అలాగే అమ్మవారు పూజ చేసుకున్న ప్రదేశానికి వెళ్ళడానికి ఇక్కడ చిన్న వంతెన అయితే ఉంటుంది. దీన్ని దాటి మనం అవతల వైపుకు వెళ్ళి ఆ నీళ్ళని శిరస్సు మీద ధరించాలి. అలాగే అమ్మవారు కూడా స్నానం చేసిన తర్వాత ఇక్కడ కూర్చుని పూజలు అవి చేసుకునేవారట. మనకి అమ్మవారి పసుపు కుంకుమ రాళ్ళను కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే ఇప్పుడు ముఖ్యమైన ఘట్టం ఏంటంటే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసిన ప్రదేశానికి అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాము. ఇక్కడ విశేషం ఏంటంటే మనకు ఒక పెద్ద రాళ్ళగుట్ట కనిపిస్తుంది. ఆ రాళ్ళగుట్ట ఏంటంటే రామాయణంలో సీతారాముల వారు ఎన్నో కష్టాలు పడ్డారు. అలాంటి కష్టాలు మానవాళికి ఎవ్వరికీ రాకూడదు అన్న ఉద్దేశంతో ఇక్కడ మూడు రాళ్ళు అయితే తీసుకుని సీతారాములు తలుచుకుని వెనక్కి అయితే విసిరేస్తారు. ఇలా చేయడం వల్ల వారికి ఉన్న కష్టాలు తొలగిపోతాయని ఒక విశ్వాసం. మేమందరం కూడా ఇక్కడ విశేషాలన్నీ తెలుసుకుని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఈ వీడియో మీ అందరూ కూడా చూసి మీరందరూ కూడా భద్రాచలం వెళ్ళి ఆ రాములవారి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా ఇక్కడ రామాయణం మలుపు తిరిగే ఘట్టాలు అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ చూస్తే మన సంస్కృతి, మన సాంప్రదాయాల పట్ల మనకి గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే ఎన్నో ఆధారాలు ఉన్న ఇలాంటి ప్రదేశాన్ని చూడడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా ఈ భద్రాచలాన్ని వీడియో రూపంలో మీ అందరికీ చూపించడం అయితే ఇంకా బాగా నచ్చింది. మీ అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేస్తారని అనుకుంటున్నాను. నా కోసం అయితే షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ముఖ్యంగా సీతాదేవి కోసం పసుపు కుంకుమరాళ్ళని తయారు చేసిన కొండనైతే చూపిస్తానని చెప్పాను కదండి. ఇవైతే పసుపు కుంకుమరాళ్ళు చూసారా. ఈ పసుపునైతే ఇలా చేతితో రుద్దితే చూసారా ఎల్లో కలర్లో వచ్చింది. అలాగే కుంకుమరాళ్ళు ఇవి కూడా మనం చేతితో ఇలా రుద్దితే రెడ్ కలర్లో వస్తాయి. ఇవే అమ్మవారు పసుపు కుంకుమల కింద అలంకరించుకునేవారట. చూసారా ఎంత అద్భుతంగా ఉందో కదా.
మీరు కూడా భద్రాచలం వెళ్ళుంటే కామెంట్ చేయండి. ఈ కుంకుమ రాళ్ళను తీసుకొచ్చుంటే లైక్ చేయండి. Thanks for watching.